నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ అనేది ఎక్కువగా ట్రెండింగ్ టాపిక్లో ఉందన్నమాట. సెలబ్రిటీలు కానీ యూట్యూబర్స్ కానీ చేస్తున్నారు. సో కరెక్ట్ అంటారు కాదంటారు? వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడాలి? ఒకవేళ చేస్తే ఎలాంటి శిక్షలు పడవచ్చు అంటారు?
సెలబ్రిటీలు చక్కగా కష్టపడి సెలబ్రిటీలు అవుతున్నారు, అలాగే కంటిన్యూ చేసుకోవచ్చు. యూట్యూబ్లో ఒక యూట్యూబ్ ఛానల్లో ఫేమ్ అవ్వాలి, ఒక యూట్యూబర్గా ఫేమ్ అవ్వాలి అంటే అలాగే చాలా కష్టపడి వస్తున్నారు. వాళ్ళు కూడా అలాగే అలాగే కంటిన్యూ చేసుకోవచ్చు, వాటిల్ని అలాగే కంటిన్యూ చేసుకోవచ్చు. అవన్నీ వదిలేసేసి ఇప్పుడు ఈ బెట్టింగ్లు అంటూ, ఈ లెట్టింగ్లు అంటూ, ఈ యాప్లు యాప్లను డౌన్లోడ్ చేసి ఎవరు ప్రాణాలు తీయడానికి వస్తున్నారు? ఇప్పుడు అదే యాప్ నేను డౌన్లోడ్ చేసుకున్నాను, నేను వదిలేను అనుకో, నేను గెలవాలని చూస్తానా, అవతల డబ్బులు పెట్టేవాడు గెలవాలని చూస్తానా? ఒక మాట చెప్పు.
నువ్వు నువ్వే గెలవాలి.
నేనే గెలవాలని చూస్తా, కనుక డబ్బులన్నీ నాకే రావాలని చూసుకుంటాను. అవతలవాడు ప్రాణాలు పోతే నాకెందుకు, వాళ్ళ అమ్మ నాన్నలు కడుపులు మాడిపోతే నాకెందుకు, అవతలవాడు పెళ్ళాం పిల్లలు ఏమైతే నాకెందుకు, నాకు అనవసరం కదా, నేనే గెలవాలని చూస్తాను. నువ్వు పది రూపాయలు పెట్టావు అనుకో, ఒక ఇరవై రూపాయలు నీకు ఎరేస్తా. నువ్వు చేపలా వచ్చి నా వల్ల పడ్డావుగా, వేసా వల వేసా వల్ల పడ్డావుగా, పడితే ఇప్పుడు పోయింది ఎవరి ప్రాణం? ప్రజలుగా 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 నీ ప్రాణమే పోయింది, కానీ నా ప్రాణాలు ఏం పోలేదే. కాకపోతే నా అకౌంట్లో డబ్బులు పడ్డాయి, నేను ఉన్నవాడిని అయ్యాను, నేను బంగ్లాలు కొనుక్కున్నాను, నేను కార్లు కొనుక్కున్నాను, నేను ప్రాపర్టీస్ సంపాదించుకున్నాను, నేను ఒక హుందా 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 అయినటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నాను. నేను నా మూలకంగా పాడైపోయినోడు నువ్వేమైపోయినా పర్వాలేదు. ఇప్పుడు కొత్త కొత్తగా యాప్లు వస్తు యాడ్లు వస్తున్నాయి, ఏంటంటే తాగినోడి పరిస్థితి చూడు, అమ్మినోడి పరిస్థితి చూడు అని. మందు నిక్కరు అమ్మేవాడి పరిస్థితి చూడు, వాడు మంచి బిల్డింగు, మంచి కారు, మంచి ఏసీ రూమ్లు, మంచి ఫ్యామిలీతో మెయింటెనెన్స్ చేస్తున్నాడు. తాగేవాడు ఆడుంటున్నాడు, గుడిసెలో ఉంటున్నాడు. ఈ గుడిసెలో వాడు నాశనం అయిపోయాడు, కానీ అమ్ముకునేవాడు నాశనం అయిపోలేదుగా. అలాగే ఈ బెట్టింగ్ యాప్లు కూడా తల్లిదండ్రులను చంపే స్థాయికి ఎదుగుతుంది యువత, భార్యా పిల్లల్ని చంపే స్థాయికి దిగజారుతుంది యువత. కనుక ఇటువంటి యువత పద్దెనిమిది పదిహేను నుంచి ముప్పై ముప్పై ఐదేళ్ల లోపల వాళ్ళే ఉన్నారు, కానీ నలభై ప్లస్ నలభై అబవ్ వాళ్ళు ఎవరు లేరు. అందరూ కూడా నలభై బిలో వాళ్ళే, కానీ నలభై అబో వాళ్ళు ఎవరు లేరు. నలభై అబో వాడికి కొంచెం మెచ్యూరిటీ వస్తుంది. ఇంకా క్యాలం బోర్డ్స్ లేవా, కార్డ్స్ లేవా, ఇంకేమైనా గేమ్స్ లేవా ఆడుకోవడానికి ఫోన్లలో? ఈ బెట్టింగ్ యాప్లు ఏంటి? ఈ బెట్టింగ్ యాప్ల వల్ల ప్రాణాలు తీసుకోవడం ఏంటి? ఈ బెట్టింగ్ యాప్లకి ప్రాణాలు బలి ఇవ్వడానికి ఆ తల్లిదండ్రులు పిల్లల్ని కంటున్నారా? ఈ బెట్టింగ్ యాప్లకి బలి ఇవ్వడానికి ఆడపడుచులు పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లలు వాళ్ళు వాళ్ళ పిల్లలు అనాథలైపోయి రోడ్ల మీద మిగిలిపోతున్నారా?
మా గవర్నమెంట్ ఎలాంటి చర్య తీసుకోవాలంటారు వీళ్ళంటారు?
అసలు బయటికి రానియకుండా శిక్షలు వేయాలి. వాళ్ళు ఎంత చిన్న వాళ్ళు కానీ, ఎంత పెద్ద సెలబ్రిటీస్ కానీ, ఎంత పెద్దటి యూట్యూబర్స్ కానీ.
అంటే సెలబ్రిటీస్ కొంతమంది అంటున్నారు మేము ఇల్లీగల్గా చేసినాం, లీగల్గా చేసినాం అంటున్నారు, లీగల్గా చేసినాం అంటున్నారు సెలబ్రిటీస్.
లీగల్గా చేస్తే ప్రాణాలు ఎట్టపోతే, లీగల్గా చేసావు నువ్వు డబ్బులు అడిగిచ్చావు రిటర్న్, లీగల్గానే కదా నువ్వు చేసింది. వాడి దగ్గర రూపాయి కూడా ఆశించకుండా ఏదో సరదాగా ఆడాం అబ్బాయి నీ డబ్బులు నువ్వు తీసుకొని చెప్పేసి ఇచ్చేసాయి.
నువ్వు ఆడమాకేం కాని చెప్పు, నీ డబ్బులు ఈసారి ఆడావంటే రా, అవి ఇవ్వం మేము అని చెప్పు, వాడు రాడుగా. నువ్వు డబ్బులన్నీ కాజేసి వాడికి అప్పులు పాలు చేసి తీర్చుకోలేనంత శోక సముద్రంలో ముంచి వాడు ప్రాణాలు తీసేదాకా ఎదుగుతుంది ఈ బెట్టింగ్ యాప్ల వ్యవహారం. కనుక ఇటువంటి వాళ్ళని ప్రజలు మరి తిప్పి కొట్టి మరిచి తిప్పించి కొట్టి ప్రభుత్వాలు కూడా చొరవ తీసుకుంటేనే ఇటువంటి వాళ్ళు క్లోజ్ అవుతారు. లేకపోతే ఇటువంటి మరణాలు ఎన్నో జరుగుతాయి. కుటుంబాలను చంపేస్తున్నారు, భార్య పిల్లల్ని చంపేస్తున్నారు, వాళ్ళు చచ్చిపోతున్నారు. అమ్మా నాన్నలను పోషించలేము, అమ్మా నాన్నలు నీళ్ళు లేకపోతే నా అమ్మా నాన్నలు బ్రతకలేరని తల్లిదండ్రులను చంపేస్తున్నారు, వాళ్ళు చచ్చిపోతున్నారు. ఇలా కుటుంబాలు కుటుంబాలుగా ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోవడానికి కారణం ఏంటమ్మా అంటే ఈ బెట్టింగ్ యాప్లే. ఈ బెట్టింగ్ యాప్లు ఎటువంటి సెలబ్రిటీ అయినా కానీ ఎంతో కష్టపడి నువ్వు సెలబ్రిటీ అయ్యావు, ఊరికనే సెలబ్రిటీ అవ్వలేదు. కెమెరా తీసుకొచ్చి నీ ముఖాన్ని పెట్టినందు మాత్రాన నువ్వు సెలబ్రిటీ అవ్వలేదు, నీ వాక్ చాతుర్యం చూసి నువ్వు సెలబ్రిటీ అవ్వలేదు, నీ టాలెంట్ చూసి నువ్వు సెలబ్రిటీ అవ్వలేదు. ఇవన్నీ కలపోసితేనే నువ్వు సెలబ్రిటీ అయ్యావు. అయినప్పుడు ఏంటంటే నీ సెలబ్రిటీతనాన్ని నువ్వు నిలుపుకో, అంతేగాని ఇటువంటి బెట్టింగ్ యాప్లను డౌన్లోడ్ చేసి పేద ప్రజలని, అమాయకులైనటువంటి యువతని ప్రాణాలు తీయొద్దు.
Okay, thank you. Hi bro, ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ అనేవి ట్రెండింగ్ టాపిక్లో ఉన్నాయి, కానీ అటు సెలబ్రిటీస్ కానీ యూట్యూబర్స్ కానీ చేస్తున్నారు.
అన్న నమస్తే అన్న.
సో కరెక్ట్ అంటారా కాదంటారా వీటి గురించి?
నువ్వు తప్పు అంటున్నావా? కాదు కదా. సో అందరు కూడా తప్పు అనిపిస్తుంది. నిజంగా ఏంటంటే బెట్టింగ్ యాప్ అనేది మంచి పద్ధతి కాదన్న. ఈ మధ్యలో అసలు ఐదు వేల మంది సబ్స్క్రైబ్స్ ఉన్నారు, వాడు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తాడు. వెయ్యి మంది ఫాలోవర్స్ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేస్తాడు. సో నిజంగా చెప్తున్నా, ఈ బెట్టింగ్ యాప్ వల్ల సో ప్రమోట్ చేసేవాడు తప్పు, కానీ నిజంగా ఆడినోడు ఎవడు బాగుపడే చరిత్ర లేదన్న. నిజంగా చెప్తున్నా, నాకు మొన్న ఒక వీడియో కాల్ అన్న, ఒక నిజంగా టీ షర్ట్ వేసుకొని చిన్న లాగేసుకొని నెత్తి మీద క్యాప్ పెట్టుకుని ఒక వ్యక్తి ఒక వీడియో కాల్ మాట్లాడిండు మన ఆర్టీసీ ఎండితోని సజ్జనార్తోని. సో ఆ వీడియో వీడియో కాల్ మాట్లాడిన తర్వాత తను ఒక ఎక్స్ వేదికగా ట్వీట్ చేసిన తర్వాత నిజంగా స్టేట్ మొత్తం అల్లా కోలం అయిపోయింది. నిజంగా ఒక్కొక్కటి పడిపోయింది. బెట్టింగ్ యాప్ ప్రమోట్ అవుతామంటే కూడా మాట్లాడమని భయం అవుతుంది. నిజంగా సీన్ కట్ చేస్తే ఆ వీడియో కాల్ మాట్లాడిన తర్వాత సూర్యాపేట కేసు నమోదు అయిపోయింది బయ్యా సన్నీ యాదవ్ మీద. సో నిజంగా వాళ్ళు వీడియో కాల్ ఏమంటారంటే, సో బెట్టింగ్ యాప్ నిర్మూలించాలంటే ఒక పెద్ద తలకాయ కావాలి, పెద్ద తలకాయ కట్టుకుంటే మిగతా వాళ్ళందరూ భయపడతారనే ఉద్దేశంతో బయ్యా సన్నీ యాదవ్ అరెస్ట్ చేశారు, మన లోకల్ బాయ్ నానిని అరెస్ట్ చేశారు, హర్ష సాయి మీద కేసు నమోదైంది. చాలా పెద్ద పెద్ద నీ రీతు చౌదరి అని, తేజ్ తేజ అని, చాలా మెయిన్ మన రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ మీద ఈ రకంగా రూమర్స్ కూడా క్రియేట్ అవుతున్నాయి. సో నిజంగా చెప్తున్నా, ఏంటంటే బెట్టింగ్ యాప్ అన్నది చాలా నష్టపోతాను. మొన్న మొన్న మన ఆంధ్రప్రదేశ్ పల్నాడు అనే ఊర్లో ఒక గవర్నమెంట్ జాబ్ తను ప్రజలకి ఇవ్వాల్సిన పింఛన్ డబ్బులు కూడా బెట్టింగ్ యాప్ పెట్టి పదకొండు లక్షలు పోయినాయి అన్న. ఎవరి డబ్బు అన్నది ప్రజల సొమ్ము అది. నిజంగా నిజంగా బెట్టింగ్ యాప్ అనేది స్టూడెంట్స్ కాకుండా చాలా మంది కూడా నష్టపోతున్నారు. నిజంగా చాలా మంచి నిర్ణయం అన్న. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా, నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది అన్న. ఎందుకంటే బెట్టింగ్ యాప్ వల్ల చాలా మంది నష్టపోతారు కాబట్టి ఇటువంటి ప్రమోట్ చేయకూడదు. ఇప్పుడు ఇప్పుడు కూడా ఎవడైనా సరే బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. ఒక ఆయన నన్ను పాపం ఎక్కడో వేరే దేశంలో ఉంటాడు, మన తెలుగువాడు, బెట్టింగ్ యాప్ అని కిల్ బెట్టింగ్ యాప్ అని చాలా రోజులు పోరాటం చేస్తాడు, రమాబాయి ఆయన పేరు. నిజంగా వాళ్ళు కష్టపడ్డ కష్టానికి ఫలితం దొరికింది. నిజంగా ఆయన కానీ నాన్ వేషన్ కానీ వీళ్ళు చాలా గొప్ప వ్యక్తులు. నిజంగా వాళ్ళు ఎంటర్టైన్మెంట్ చూడండి ఈ యూట్యూబ్లో, మీకు మీ యూట్యూబ్ కాబట్టి మీకు తెలుస్తుంటుంది, ఆయనకు వచ్చిన డబ్బు ఎవరికి రాదు నా నాన్ వేషన్కి. అంత డబ్బు ఉంచుకొని నిజంగా ఏ రోజు కూడా బెట్టింగ్ ప్రమోట్ చేయలేడు. నిజంగా తన కమిట్మెంట్కి, తన యొక్క నిర్ణయానికి హ్యాట్సప్ అని చెప్పొచ్చు. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానన్నా.
అన్న.
హర్ష సాయి గారు కూడా అరెస్ట్ చేశారు.
ఆ నిజంగా అంటే హర్ష సాయి మీద తను చేసిన బెట్టింగ్ చేస్తాడు, అది ప్రజలకు పంచుతాడు. కానీ ఈవెన్ హర్ష సాయి కూడా భయపడి నిన్న స్టోరీ పెట్టాడు, ఇక్కడ నుంచే నేను బెట్టింగ్ ప్రమోట్ చేయను. ఆ నిజంగా నిజంగా ఆ ఒక్క స్టోరీతోనే ఒక రెస్పెక్ట్ పెరిగిందన్న. మాకు కూడా కొద్దిగా ఏంది హర్ష ప్రజల సాయం చేస్తున్నా కానీ ఎందుకు బెట్టింగ్ ప్రమోట్ చేస్తున్న బాధ ఉండేది. కానీ నిన్నటితోనే తను ప్రామిస్ చేసిండు. ఆ విషయం ఆల్బస్ నిజంగా ఇట్లనే వెళ్ళాలి. ఆయన కానీ మన రీతు చౌదరి కానీ చాలా పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా మేము ఇప్పటి నుంచి బెట్టింగ్ ప్రమోట్ చేయమని చెప్తారు. ఇలాంటి నిజంగా మన స్టూడెంట్స్ అన్న పాపం తల్లిదండ్రులకు అడగలేక ఇక్కడ హైదరాబాద్కి వచ్చి డబ్బులు లేక బెట్టింగ్ ప్రమోట్ చేస్తే బెట్టింగ్ ఆడి లైఫ్ కోల్పోతారు అన్న. తిప్పి కొడితే మన తెల తెలంగాణలో వెయ్యి మంది చచ్చిపోయారన్న. సో ఇది ఎందుకు సెన్సేషన్ కాదు? ఏదో మన మంచి విషయం ఫ్యామిలీలో అయితే తెల్లారు వాళ్ళ ఇంటికా వస్తుంటారు మీడియా. దీని గురించి ఎందుకు మాట్లాడారు మీరు? నాకు అది నిజంగా ఆయన అది విషయం కానీ రీతు చౌదరికి ఏదో ల్యాండ్లో ఇష్యూ అయితే అంటే ఆయన కూర్చుంటారు. ఇట్లా బెట్టింగ్ యాప్స్ గురించి మాట్లాడాలి, పిల్లలు చనిపోతున్నారు, మెయిన్ యూత్ చనిపోతున్నారు, వీటి గురించి మాట్లాడాలి. నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నిజంగా మొన్న హైడ్రా విషయంలో రేవంత్ రెడ్డి సార్ నేనే మీడియా ముందు తిట్టినా, కానీ అదే రేవంత్ రెడ్డి సార్కి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా. హ్యాట్స్ ఆఫ్ సార్. నిజంగా బెట్టింగ్ యాప్ నిర్మూలించడం చాలా మంచి నియమం. ఈ తెలంగాణ కాదు మొత్తం ఇండియాలో మొత్తం ఇది ఈ చట్టం రావాలి, జీవో పాస్ చేయాలి, పీడీ యాక్ట్ పెట్టాలి. ఎవడెవడైతే బెట్టింగ్ ప్రమోట్ చేస్తే వాళ్ళపైన కేసులు నమోదు చేయాలి. నిజంగా తప్పు నొప్పుకున్న వాళ్ళపైన నిజంగా కౌన్సిలింగ్ పంపించాలి. కానీ బెట్టింగ్ యాప్ ఇంకా మేము మారము, ఇంకా డబ్బులు మాకు కావాలంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళపైన చర్య తీసుకొని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
Thank you.
Okay.